కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో చీరాల నియోజకవర్గం అభివృద్ధి దిశగా వేగంగా ప్రయాణిస్తుందని చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య తెలిపారు. నియోజకవర్గంలోని 2 మండలాలలోని గ్రామాలలో 11 కోట్ల రూపాయలతో నిర్మించనున్న సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపనలు చేశారు. ఎన్ఆర్ఈజీఎస్ పథకం కింద నిధులు మంజూరు అయినట్లుగా ఎమ్మెల్యే వెల్లడించారు. గ్రామ అభివృద్ధే లక్ష్యంగా ప్రజలకు మౌలిక వసతులు మరింత మెరుగుపరచాలనే సంకల్పంతో పనులకు శ్రీకారం చుట్టామన్నారు. ప్రజల అవసరాలను అభివృద్ధి పనులు నిరంతరంగా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు.
నాయకులకు, మహిళలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు రెండో విడత కింద చీరాల నియోజకవర్గంలో 2 మండలాల్లో 11 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ రోడ్లు వేయడానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు తోటవారిపాలెం, రామకృష్ణాపురం, అలాగే దేవాంగపురి మొదట ఈ చీరాల మండలంలో ఈ 3 ఊర్లలో ఉదయం, అలాగే సాయంత్రం పాపాయిపాలెం, రామన్నపేట, దేశాయిపేట, అంటే ఆ మండలంలో 3 గ్రామాలు, మొత్తం 6 గ్రామాల్లో ఈరోజు మొట్టమొదటి విడతగా శంకుస్థాపనలు జరుగుతున్నాయి. గతంలో కూడా ఒక 6 కోట్ల పైనే జరిగిన, ఇంతకుముందు జరిగిన దాంట్లో 6 కోట్ల పైన ఈ నియోజకవర్గానికి ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే ఒక 2 కోట్ల పైన గూగుల్ సెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున ఇంకొక రౌండ్ కానీ ఇస్తే, ఇంకొకటి 2 రౌండ్లు ఇస్తే ఆల్మోస్ట్ చీరాల్లో చాలా ప్రాంతాల్లో మేజర్గా ఉన్న విలేజెస్ అన్నీ కూడా పూర్తిగా సిమెంట్ రోడ్లతో కలకలలాడుతుంటాయి. అలాగే చాలా దగ్గరలో గూగుల్ సెట్స్ కూడా ఇవ్వాలి, అవి కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఇప్పటికే మీ అందరూ తెలుసు, ఇంటింటికి మంచిలు ఇచ్చే కార్యక్రమం కింద జలజీవన మిషన్ కొన్ని గ్రామాల్లో మరి ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నాయి. అలాగే మీకు క్రిటికల్ కేర్ హాస్పిటల్ ప్రజెంట్ మొదటి స్లాబ్లో ఉంది. అలాగే హ్యాండ్లూమ్ పార్క్ త్వరలో వర్క్ జరుగుతుంది. అలాగే ఆటోనగర్ ప్రజెంట్ వర్క్ జరుగుతుంది. మరి అలాగే ఈరోజు టూరిజం పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరుగుతుంది. మొన్న జరిగినటువంటి తుఫాను, ముంతా తుఫాను వల్ల రోడ్లన్నీ పోతే తాత్కాలికంగా మరమ్మతులు జరుగుతున్నాయి.
మరి ఈ రకంగా ఒక పక్క నుంచి అన్నీ చేస్తున్నాం. మరో పక్క నుంచి సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ వచ్చేటప్పటికి దాదాపు 7 కోట్ల వరకు ఇక్కడున్న పేద ప్రజల కోసం ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున చీరాల నియోజకవర్గాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, మరి ముఖ్యంగా మోడీ గారి యొక్క సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమాలను జరుగుతున్నాయని చెప్పి ఏమాత్రం అతిశయోక్తి లేదు. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ముఖ్య పట్టణాల్లోనూ విశాఖపట్నం, విజయవాడ లాంటి పట్టణాలను డెవలప్మెంట్ చేసుకుంటూ, అలాగే మాలాంటి చిన్న చిన్న సిటీస్ పట్టణాల్లో ఉన్నటువంటి వాటికి కూడా పెద్ద ఎత్తున అన్ని రకాల సదుపాయాలు ఇస్తున్నారు. మరో పక్కన మున్సిపాలిటీలు అయితే మొన్ననే తీర్మానాలన్నీ అయిపోయినాయి. దాదాపు 15 కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో వర్క్స్ కూడా స్టార్ట్ చేశాం. మరి ఇవన్నీ కూడా చీరాల్లో ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున వర్క్స్ జరగలేదని ప్రజలు చెబుతున్నారు. మరి మేము ఆ రకంగా ముందుకు వెళ్తున్నాం. ప్రజల యొక్క మద్దతుతో, ప్రజల యొక్క సహకారంతో కూటమి ప్రభుత్వంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పెద్ద ఎత్తున చీరాల్లో అన్ని వర్క్స్ చేపట్టామని చెప్పేసి ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాం. సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గుంతలు పూడ్చడానికి కూడా అతని వల్ల కాలేదు. అతను కేవలం విధ్వంస పాలన, దుర్మార్గంగా ప్రజల్ని ఇబ్బంది పెడతాం, ప్రజలను భయభ్రాంతులు చేసి ఏది అడగకుండా రోడ్డు మీదకి వచ్చి కనీసం నాకు ఇది చేయలేదని కూడా ఈ 5 ఏళ్లలో అడగకుండా చేసేటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి పాలన నుంచి వాళ్ళ ప్రజలందరూ కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకొని, మరీ చీరాల్లో అయితే దుర్మార్గం నడిచింది. ఆ దుర్మార్గం నుంచి ఈరోజు మళ్ళా తెప్పరిల్లుకొని ప్రజలందరూ కూడా మంచి పనులు చేస్తున్నారనేటువంటి ఆలోచనతో అరసధ్వనాల మధ్య ఈరోజు పాలన జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఈ 11 కోట్లు మంజూరు అవడం ఎలా చూస్తారు సార్ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి?
11 కోట్ల విషయంలో వచ్చేటప్పటికి ఆయా గ్రామాలను బట్టి, ఆ ఊర్లో బట్టి, అక్కడ ఉన్నటువంటి రోడ్లు, అక్కడ ఉన్న నాయకత్వానికి అన్ని ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ. ఒక ఊళ్ళో రోడ్డు వేస్తున్నామంటే అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు ఆ రోడ్లో. కాబట్టి ఇక్కడ పార్టీ లేదు, సిద్ధాంతం లేదు. ఆ రోడ్లు ఎప్పటి నుంచో గత 20 ఏళ్ళగా, ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్డు 20 ఏళ్ళగా ఈ రోజుకి ఇదిగో మనం ఉన్న సిమెంట్ రోడ్డు ఈ పక్క ఆ పక్క చూసినట్టుగానైతే గత 20 ఏళ్ళగా ఎప్పుడు రోడ్డు లేదు. ఇవాళ ఇలాంటి రోడ్లన్నింటిని కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయేటువంటి 1-2 పర్యాయాల్లో చూసుకున్నట్టుగానైతే చీరాల్లో మనల్ని ఎవరు కూడా రోడ్డు అని అడగడానికి వీలుండదు. అయితే డ్రైనేజీ సమస్య ఉంది, అలాగే కుందేరు సమస్య అలాగే ఉంది పెండింగు. అట్లాగే మరి వాటర్ రేవులు మత్స్యకారుల కోసం పెట్టినటువంటి ఏదైతే ఫిషింగ్ హార్బర్ ఉందో అది కూడా ఇంకా ఉంది. మన టైంలో కొన్ని ఇప్పుడు ఫిషింగ్ మనం వచ్చేటప్పటికి హ్యాండ్లూమ్ పార్క్ అయితేనే, క్రిటికల్ కేర్ అయితేనే, అలాగే ఆటో నగరు, ఇవన్నీ కూడా నేను వచ్చిన తర్వాత స్టార్ట్ అయిపోయినాయి. ఇక మిగతా వర్క్స్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే 2 ఆర్ఓబీస్ పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా త్వరగా ఈ రైల్వే ట్రాకుల మీద కట్టినట్టుగా అయితే చీరాల 2 ట్రాక్ రెండు వైపులా డెవలప్ అవుతుంది కాబట్టి ఒక టౌన్ కల్చర్, ఒక సిటీ అట్మాస్ఫియరు చీరాలకు వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.